మన వంటగదిలో ఉండే ఓ చిన్న మసాలా దినుసు గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఆ ఘుమఘుమ, ఆ ఘాటైన వాసన, అదేనండి లవంగం. పలావైనా మసాలా కూరైనా లవంగం లేకపోతే ఆ రుచే రాదు కదా. అవును, లవంగం అంటే వంటకు రుచి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా బలం అని మనందరం నమ్ముతాం. పంటి నొప్పి రాగానే ఒక లవంగం నోట్లో వేసుకోమని, గొంతు నొప్పి ఉంటే లవంగం టీ తాగమని మన పెద్దవాళ్లు చెప్తూనే ఉంటారు. ఇది చాలా వరకు నిజమే కూడా. కాని మనం ఇంత మంచిది అనుకునే ఈ చిన్న లవంగంలోనే ఒక ప్రమాదం దాగి ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? మంచిదే కదా అని ఎక్కువ వాడేస్తే అదే మన ఆరోగ్యానికి చేటు చెయ్యొచ్చు. అసలు ఏంటా ప్రమాదం? అది మన శరీరాన్ని ఎలా దెబ్బతీస్తుంది? తెలుసుకుందాం రండి. అయితే ఇక్కడొకటి మనం గుర్తుంచుకోవాలి. సమస్య లవంగంతో కాదు, దాన్ని మనం అతిగా వాడటంతోనే వస్తుంది. ఏదైనా సరే మితంగా తీసుకుంటే అమృతం, అదే హద్దు మీరితే విషం. ఇది లవంగం విషయంలో అక్షరాలా నిజం. మరి దీని వెనుకున్న అసలు కారణమేంటి? ఆ ప్రమాదానికి అసలు కారణం లవంగంలో ఉండే యూజెనాల్ అనే ఒక రసాయనమనమాట. లవంగానికి ఆ ప్రత్యేకమైన వాసన, ఔషధ గుణాలు రావడానికి కారణం ఇదే. ఇది తక్కువ మోతాదులో ఉన్నంతసేపు మనకు చాలా మేలు చేస్తోంది. కానీ అదే యూజెనాల్ మోతాదుకు మించి మన శరీరంలోకి వెళ్తే అది విషంగా మారి మన కాలేయానికి తీవ్రమైన హాని చేస్తుంది. సరే, ఒకవేళ ఈ యూజెనాల్ మన శరీరంలోకి ఎక్కువైతే ఏమవుతుంది? మన శరీరం ఎలాంటి సంకేతాలిస్తుందో ఇప్పుడు చూద్దాం. మనం లవంగాలను అతిగా వాడినప్పుడు మన శరీరం కొన్ని హెచ్చరిక సంకేతాలు ఇస్తుంది. ఉదాహరణకు నోట్లో పూతలు రావడం, గొంతులో మంటగా అనిపించడం, కడుపు నొప్పి, ఇంకా కొంతమందిలో అయితే అలర్జీలు కూడా రావచ్చు. సో వీటిని మొదటి హెచ్చరికలుగా మనం భావించాలి. కానీ ఈ చిన్న చిన్న లక్షణాల వెనుక ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉంది. అదేంటంటే మన కాలేయం మీద పడే ప్రభావం. అవును, మనం లవంగాలను ఎక్కువ మోతాదులో తీసుకున్నప్పుడు ఆ యూజెనాల్ నేరుగా మన లివర్ సెల్స్ని డ్యామేజ్ చేస్తుంది. అంటే పైకి చిన్న సమస్యలా అనిపించినా దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. మరి ఈ విషయంలో అందరూ ఒకేలా ఉండాలా, లేక కొంతమంది ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలా? అంటే ఖచ్చితంగా కొందరు మరింత అప్రమత్తంగా ఉండాల్సిందే. ముఖ్యంగా మూడు వర్గాల వాళ్లు చాలా జాగ్రత్తగా ఉండాలి. గర్భిణీలు, చిన్నపిల్లలు, ఇంకా రక్తస్రావానికి సంబంధించిన సమస్యలు ఉన్నవాళ్లు. వీళ్లు లవంగాల వాడకాన్ని వీలైనంత వరకు తగ్గించడం లేదా డాక్టర్ని అడగకుండా వాడకపోవడమే చాలా ఉత్తమం.
సరే, ఇన్ని ప్రమాదాలున్నాయని తెలిసింది కదా. ఇప్పుడు మనందరి మదిలో వచ్చే ఒకే ఒక్క ప్రశ్న, అసలు లవంగాలను ఎంతవరకు వాడితే సురక్షితం? దీనికి సమాధానమేంటో చూద్దాం. అవును, అదే అసలైన పాయింట్. రోజుకు ఎన్ని లవంగాలను మనం ఎటువంటి భయం లేకుండా తినవచ్చు లేదా మన వంటల్లో వాడుకోవచ్చు? ఒక్క క్షణం ఆలోచించండి. సమాధానమేమై ఉంటుంది? జవాబు చాలా సింపుల్. కేవలం 1 లేదా 2. అవును, మీరు విన్నది కరెక్టే. రోజుకి ఒకటో రెండో లవంగాలు మాత్రమే. ఆరోగ్య నిపుణులు చెప్పేది కూడా ఇదే. లవంగాల వల్ల వచ్చే ప్రయోజనాలను మనం సురక్షితంగా పొందాలంటే రోజుకొక్కటి లేదా 2 లవంగాలకు మించి అస్సలు వాడకూడదు. సో ఆ లిమిట్ అనేది చాలా చాలా ముఖ్యం. చివరగా ఈ ఒక్క విషయం గుర్తుంచుకుందాం. తక్కువ మోతాదు మందు, ఎక్కువ మోతాదు విషం. Lavangam ఒక అద్భుతమైన మసాలా దినుసు, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ దాన్ని తెలివిగా, మితంగా వాడటంలోనే అసలైన ఆరోగ్యం దాగుంది. మీ వంటగదిలోని ఇతర మసాలాల్లో కూడా ఇలాంటి ఆసక్తికరమైన నిజాలేమైనా దాగి ఉన్నాయేమో ఎప్పుడైనా ఆలోచించారా?